వెళ్తుందంటే ఆ పాపం మూట కట్టుకోవడం అనేది హిందూ ఎవ్వరు కూడా ఆ పని చేయడానికి సాహసించరు. అలాగనే అన్ని మతాలలో వచ్చి చేస్తారా అంటే అక్కడ అంత అవకాశం ఉంటుందా? కుట్ర ఏ కోణంలో జరిగి ఉంటుంది అనుకోవాలి?
నేను అనేది అది తేల్చాలి కదా, అది మీరు నేను కాదు అనాల్సింది. ఇక్కడ ఏమంటున్నారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటున్నారు.
అదే అదే
అది కాదు కరెక్ట్గా.
సిట్ వేశారు.
దీని మీద కావాల్సింది ఎవరు, సిబిఐ దర్యాప్తు లాంటిది వేస్తే రాజకీయ కోణం పక్కన పెట్టి దర్యాప్తు చేయాలి.
అవును.
ఇంకోటి ఆ కన్సర్న్ సైంటిస్టులతో మాట్లాడాలి. ఇవన్నీ అసలేంటి ఇంగ్రీడియంట్స్ కలిపడం అంటే ఇవి మామూలు పాలల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ తల్లి గనక తను తినేటటువంటి సందర్భంలో ఏ ఆహారం తింటుందో బిడ్డకి అదే ఎక్కుతుంది అంటారు పాల ద్వారా, పాలిచ్చే తల్లి ద్వారా.
అంటే అవును.
అట్లాగా ఇదేదైనా ఈ పాలకి సంబంధించినంత వరకు అట్లాంటిది జరిగితే తప్పుదోవ పట్టించినట్టు మనల్ని, అంటే ఆ రిపోర్టు మనకి ఇచ్చినటువంటి వాళ్ళు తప్పుదోవ పట్టించినట్టు.
అదే అదే అవును.
అది సదరు సంస్థ తప్పు కాదు, అది మనల్ని ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు తప్పుదోవ పట్టించినట్టు.
అవునా?
అది చంద్రబాబు గారు అయితే చాలా భక్తుడు, ఆయన రాజకీయం చేయాలనుకోడు.
అంటే అందులో కూడా రాజకీయం ఉందా?
అందులో వెంకటేశ్వర స్వామితో పొరపాటును కూడా రాజకీయం చేయడు. ఆయన కుటుంబము ఆయన పూర్తి విధేయతతో ఉండేటటువంటిది. చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం కొంతమంది అయితే తమ పేరు ఏం పెట్టినా సరే వి అనేది యాడ్ చేసుకుంటారు.
అవును.
అంతటి కమిట్మెంట్ ఉండేటటువంటిది చంద్రబాబు గారు కూడా.